రాజధాని విషయంలో అయితే ఒక క్లారిటీ అయితే వచ్చింది, అది కూడా ముఖ్యమంత్రి Chandrababu గారి నోటి నుంచి. ఎందుకు అంటే అమరావతి అంటే రాజధాని అంటే అక్కడేనా, ఆ ఇరవై తొమ్మిది గ్రామాలైనా ఇలా చర్చ నడుస్తున్న నేపథ్యంలో తెనాలి నుంచి విజయవాడ వరకు మొత్తం, తెనాలి నుంచి విజయవాడ వరకు గుంటూరు కలుపుకొని మొత్తం ఇదంతా కలిపితేనే ఒక మహానగరంగా ఉంటుంది. ఒక మహానగరంలా మార్చాలంటే వీటన్నింటినీ చేయాలి. ఇప్పుడు ఆ రాజధాని నిర్మాణం ఏదైతే ఉందో తొలి దశ మాత్రం మూడేళ్లలో పూర్తి చేస్తాము అన్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్ట్ కూడా పూర్తి కాబోతోంది. అంటే మూడేళ్లలో అంటే ప్రస్తుతం ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది. అయితే దీన్ని లెక్కేసుకోకపోయినా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లోపు అయితే మాత్రం తొలి దశ పనులు అయితే మొత్తం పూర్తయిపోయాయి పోతాయి. అమరావతి అభివృద్ధి నిరంతరాయంగా జరిగే ప్రక్రియ, అభివృద్ధిని కొంతవరకే పరిమితం చేస్తే అమరావతి చిన్న మున్సిపాలిటీగా మిగిలిపోతుంది. హైదరాబాద్ తరహాలో ఇది కూడా మహానగరంగా రూపుదిద్దుకోవాలి అంటే గుంటూరు, విజయవాడ, తెనాల్ని కలుపుకుపోవాల్సిన అవసరం ఉంది అంటూ బాబు గారు ఒక ప్రకటన చేశారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వరకు ఇలాంటి ప్రకటన లేక అందరూ క్లారిటీ మిస్ అయ్యారు. అమరావతిని అంటే అక్కడే ఉంటుందా, విజయవాడ కలపరా, గుంటూరు కలపరా, ఒక మహానగరంలాగా వీటన్నిటిని అంటే ఒక గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలా ఉందో జిహెచ్ఎంసీ, అలాగే ఇక్కడ కూడా అమరావతి లాగా ఒక గ్రేటర్ లాగా చేస్తారా భవిష్యత్తులో, జిఏఎంసీ లాగా గ్రేటర్ అమరావతి మున్సిపల్ కార్పొరేషన్ లాగా ఒక పెద్ద మహానగరంలా చేస్తారా? చేస్తే కనుక ఖచ్చితంగా అభివృద్ధి అనేది ఇమీడియట్గా జరుగుద్ది, ఇమీడియట్గా పెరుగుద్ది మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా. ఎందుకంటే గుంటూరు, తెనాలి వరకు అంటే ఇటు విజయవాడ వరకు అంటే బాగా విస్తరిస్తుంది. ఇప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు ఎలా ఉంటాయి అలా కూడా భారీగా విస్తరించే అవకాశం ఉంటుంది. ఒక అతిపెద్ద కీలక నిర్ణయం అని అనుకోవాలి, ఒక అతిపెద్ద కీలక ప్రకటన అనుకోవాలి. తాజాగా Chandrababu Chandrababu నాయుడు గారి నోటి నుంచి వచ్చింది.